Hi friends, Bharat ఒక డెడ్ ఎకానమీ అని మాట్లాడిన ట్రంపాసురునికి మన భారతదేశంలో Apple phone iPhone seventeen series అమ్మకాలు మొదలవగానే ట్రంపాసురునికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించుంటది. ఎందుకంటే ఈ శుక్రవారం ఉదయం నుంచి ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ మార్కెట్లోకి అందుబాటులోపలికి వచ్చింది. అయితే ఫోన్ల సేల్స్ శుక్రవారం ఉదయం నుంచి స్టార్ట్ అవుతాయి అని యాపిల్ కంపెనీ వెల్లడించిందో లేదో ఇక ఒక్కొక్క చోట చూడాలండి. మన యువత లైన్లు కట్టి భారీగా నించొనున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ముంబైలోని చాలా ఫేమస్ బీకేసీ అంటాం, Bandra Kurla complex Apple store దగ్గర ఐఫోన్ల అభిమానులు గురువారం రాత్రి నుంచే, ఏది ఎగ్జిబిషన్లో కనుక చేప మందికి వచ్చినట్టు ముందు రోజు రాత్రి నుంచే నిలబడ్డారు. గురువారం రాత్రి నుంచి పడిగాపులు కాశారు, భారీగా క్యూ లైన్లు కట్టి నిలబడ్డారు. మళ్ళా వాళ్ళ సెక్యూరిటీ కోసం, అక్కడ గలాటా జరగకుండా ఉండడం కోసం పోలీసులు మార్నింగ్ స్టోర్ తెరిచిన వెంటనే కొత్త ఐఫోన్ సెవెంటీన్ వేరియంట్ ముందుగా సొంతం చేసుకోవాలి అని చెప్పి అష్ట కష్టాలు పడుతూ లైన్లలో నించున్నారు. అయితే ఈ క్రమంలో అండి గుంపులుగా వచ్చిన కొంతమంది యువకులు క్యూ లైన్లలో చొరబడేందుకు ప్రయత్నించారు. అప్పటికే రాత్రంతా క్యూ లైన్లలో నిలబడి ఉన్న కన్జ్యూమర్స్ ఇక వీళ్లతో గొడవపడ్డం, తోపులాటలు, తొక్కిసలాట. ఇక అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని ఆపే ప్రయత్నం చేసినా సరే కుదరలేదు. ఎందుకంటే అత్యుత్సాహం బ్యాచ్లు ఉంటాయి, అంతేకాకుండా టెక్ ఔత్సాహికులు ఉంటారు. ఐఫోన్ సెవెంటీన్ రాగానే లటక్కున పట్టుకొని వెళ్ళి యూట్యూబ్లో వీడియో పెట్టేద్దాము, దాన్ని ఓపెన్ చేసి ఇదిగో ఐఫోన్ సెవెంటీన్ ఎలా పనిచేస్తుందో చూడండి అని చెప్పి ఓ నాలుగు రోజులు ఆగి పెట్టినా నష్టం లేదు, చూస్తారు అవసరం ఉన్నోళ్ళు, కావాలనుకున్నోళ్ళు. కానీ ఈ అత్యుత్సాహం బ్యాచ్కు సుందరానికి తొందర ఎక్కువలాగా ముందే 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 పెట్టేసేయాలి అని చెప్పి అదొకటి. ఇక కొంతమంది ఏమో గర్ల్ ఫ్రెండ్కు ముందే ఐఫోన్ సెవెంటీన్ కొనిచ్చి ప్రపోజ్ చేయాలి అనుకునే బ్యాచ్లు, ఇక రకరకాల బ్యాచ్లు. అయితే దీనికి సంబంధించండి ఆ గందరగోళం వాటన్నింటినీ పీటీఐ వార్తా సంస్థ ఇప్పటికే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది, ఫుల్గా వైరల్గా మారాయి. యాపిల్ భారతదేశం అంతటా కొత్తగా విడుదల చేసిన ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ అమ్మకాలు ఆరంభమయ్యాయి. ముంబై, ఢిల్లీలోని యాపిల్ ఫ్లాగ్షిప్ స్టోర్ల దగ్గర విపరీతంగా అండి జనం జనం జనం. ఆ ఫోటోలు, ఆ వీడియోలు, ఆ గలాట ట్రంపాసురునికి ఒకసారి చూపించాలి. ఎందుకంటే మన భారతదేశాన్ని పట్టుకొని డెడ్ ఎకానమీ అని చెప్పి మాట్లాడాడు ట్రంప్. ఎందుకు మాట్లాడాడు ఆలోచించండి. ఆపరేషన్ సింధూర్ తాను చెప్పడం వల్లే ఆగింది అని, తానే ఆపానని ఇష్టం వచ్చినట్టుగా లూజ్ టంగ్తో లూజ్ టాక్ మాట్లాడాడు ట్రంపాసురుడు. నరేంద్ర మోదీ గారు కనీసం కేర్ కూడా చేయలేదు ట్రంప్ మాట్లాడిన మాటల్ని. కాశ్మీర్ విషయంలో మూడో దేశాన్ని మేము అసలు ఇన్వాల్వ్ చేయట్లేదు, మూడో దేశానికి సంబంధం లేదు, మేమే నిర్ణయం తీసుకున్నాము, పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది, దయచేసి ఆపండి ఆపండి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి అడుక్కుంటే సరే అని చెప్పి కామా పెట్టి వదిలేశాము అని మోదీ గారు ఆల్రెడీ చెప్పారు. కానీ ట్రంపాసురుడు వినలేదు. లేదు లేదు, నేను భయపెట్టాను భారత్ను, టారిఫ్లేస్తాను అని చెప్పి భయపెడితే ఆ దెబ్బకు భారతదేశం పాకిస్తాన్ రెండూ కూడా యుద్ధం ఆపాయి, అణు యుద్ధాన్ని ఆపాను నేను, నాకు నోబెల్ బహుమతి ఇవ్వండి అని పిచ్చవాగుడు మొత్తం వాగాడు ట్రంపాసురుడు. ఆ పిచ్చవాగుడులో భాగంగా రష్యా భారత్ రెండు డెడ్ ఎకానమీస్, రెండు కలిసి మునిగిపోనివ్వండి, మాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడాడు. ఏమండి, ఒకవేళ ట్రంప్ మాట గనక నరేంద్ర మోదీ గారు విని ఉంటే, ఏది ట్రంప్ మాట వినే యుద్ధం గనక ఆపి ఉంటే మోదీ గారు టారిఫ్లు ఎందుకు వేస్తాడండి ట్రంప్? కొంచెం బ్రెయిన్తో ఆలోచించండి. టారిఫ్లు వేసాడు మన మీద అంటేనే దాని అర్థమైంది. పోరా నాయనా, నువ్వు చెప్పేది మాకు మాకు తెలుసు ఆపరేషన్ సింధూర్ ఎప్పుడు ఆపాలి, ఎందుకు ఆపాలి, ఎందుకు కామా పెట్టాలి, ఏం చేయాలనేది, మూడో దేశం యొక్క జోక్యం అనవసరం అని చాలా బలంగా నరేంద్ర మోదీ గారు యాభై ఆరు అంగుళాల ఛాతీ రొమ్ము విరుచుకొని మరీ నిలబడి చెప్పారు. సో ఏం చేయాలో ట్రంపాసురునికి అర్థం కాక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అందులో డెడ్ ఎకానమీ అన్నాడు. మరి భారతదేశం కనుక డెడ్ ఎకానమీ అయితే, అంత దారుణమైన పరిస్థితుల్లో భారతదేశమే కనుక ఉంటే ఐఫోన్ల కోసం ఇట్లా జనం ఎగబడతారా అన్నట్టు ఐఫోన్ సెవెంటీన్ స్టార్టింగ్ రేట్ ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది. మరి ఏది మినిమం ఐఫోన్ సెవెంటీన్లో the base model అది ఎనభై రెండు వేల తొమ్మిది వందలు ఉంది. ఇంకా మీరు పైకి వెళ్ళారనుకోండి, అంటే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్కి వెళ్ళారనుకోండి, లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది, లక్ష యాభై వేలు అనుకోండి. సో అవి కూడా కొనడానికి లైన్లలో నిలబడి మన వాళ్ళు రెడీగా ఉన్నారంటే ఇక ఆలోచించండి, ఎగువ మధ్య తరగతి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు. నిజానికి ధనవంతులందరూ ఇట్లా లైన్లలో నిలబడి సెలబ్రిటీలు కొట్టుకొని తన్నుకొని వెళ్ళి కొంటారని చెప్పి మీరు అనుకోకండి పొరపాటున కూడా. లేదు లేదు లేదు, వాళ్ళు వేరే రూపంలో దక్కించుకుంటారు, కొంచెం వెయిట్ చేసి దక్కించుకునే వాళ్ళు ఉంటారు, యూఎస్ఏలో కొనే ప్రయత్నం చేస్తారు, లేకపోతే వేరే యూరోప్లో కొనే ప్రయత్నం చేస్తారు. వీళ్ళందరూ ఎవరు? ఈ లైన్లలో నిలబడి రాత్రంతా పడిగాపులు కాసినటువంటి టెక్కీసు యువత వీళ్ళందరూ ఎవరండి? ఓ విపరీతమైన ధనవంతులు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? కాదు. గత పది పదిహేను ఏళ్లలో మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతికి, లేదు ఎగువ మధ్యతరగతి నుంచి ధనవంతులకు ఎగువ మధ్యతరగతికి మధ్యలో ఉన్నటువంటి లైన్కి వెళ్ళినటువంటి వాళ్ళలోనే చాలామంది ఉంటారు. సో డెడ్ ఎకానమీ కనుక అయితే ఇట్లా ఒక ఐఫోన్ కోసం ఎగబడరు జనం. ఇది ఫస్ట్ రోజు, ఇంకా కూడా ఐఫోన్లు ఆ స్టోర్స్లో పెడుతున్నా కొద్దీ అయిపోతూ ఉంటాయి చూడండి. నెక్స్ట్ వారం పది రోజుల్లో విపరీతమైన సేల్స్ ఉంటాయి ఐఫోన్ సెవెంటీన్. సో ట్రంపాసురునికి అర్థం కావాలి. అంతేకాదు అమెరికాలో ఉండే పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలకు తెలుసండి, ఒక యాపిలే కాదు, నేను అనేది ఒక ఫోన్స్ కంపెనీ అనే కాదు, చాలా కంపెనీస్కి తెలుసు. ఏంటి, నేను అంతకుముందే చెప్పాను, భారత్ అనేది చాలా చాలా పెద్ద మార్కెట్. భారత్తో పెట్టుకున్నారనుకోండి, ఎవడైతే పెట్టుకుంటాడో వాడు డెఫినెట్గా నాశనం అవుతాడు, వాడు డెఫినెట్గా అడుక్కు తింటాడు. అది అమెరికా వాడా, ఆస్ట్రేలియా వాడా, యూకే వాడా, మన కాలకూట విశ్వవాగేశ్వరరావు సపోర్ట్ చేసే దేశానికి చెందిన ఆ దేశమా, కమ్యూనిస్ట్ గాళ్ళ, సంబంధం లేదు ఏ దేశం అనేది. భారత్ లాంటి అతిపెద్ద మార్కెట్, అందులోనూ ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి గత పదేళ్లలో బయటపడ్డారు. పేదరికం నుంచి బయటపడి దిగువ మధ్య తరగతి లోపలికి ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు వెళ్ళారు. బయ్యింగ్ పవర్ అనేది క్రమక్రమంగా పెరుగుతోంది. చిన్న చిన్న ప్రోడక్ట్స్ నుంచి మొదలెట్టి బయింగ్ పవర్ క్రమక్రమంగా పెరుగుతోంది. సో భారత్ అనేది చాలా పెద్ద మార్కెట్. అందుకనే కదా ట్రంపాసురుడు అండ్ కో మరోపక్క అమెరికాలో తయారయ్యే పాలు, గుడ్లు, వ్యవసాయ ఉత్పత్తులు, మందులు, చీజ్, వెన్న, బటర్, యోగర్ట్, ఇలాంటివన్నీ మొదలెట్టి ఈవెన్ మొక్కజొన్న కంకులు మొత్తం అవన్నీ తీసుకొచ్చి మన భారతదేశంలో అమ్మాలి అని చెప్పి ప్లాన్ చేశారు. నరేంద్ర మోదీ జాంతానయ్య అన్నారు. అవన్నీ కుదరవు ఇక్కడ, ఏం మా దగ్గర లేవనుకుంటున్నారా పాలు? మా దగ్గర గేదెలు లేవా, ఆవులు లేవా? పైగా మీ దగ్గర ఆవులకు ఏమేం పెట్టి ఫుడ్ పెట్టి పెంచుతారో అవన్నీ కూడా మాకు తెలుసు. సో వ్యవసాయ ఉత్పత్తులు మాకెందుకు, మా భారతదేశంలోనే పండుతాయి, మొక్కజొన్న పండుతుంది, వ్యవసాయ ఉత్పత్తులు పండుతాయి, మాకెందుకురా మీవి, మీరు ఇంకేదైనా అవసరమైన దేశంలో అమ్ముకోండి అని చెప్పి నరేంద్ర మోదీ గారు చాలా స్ట్రాంగ్గా ట్రంపాసురునికి ఆన్సర్ ఇచ్చారు. వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులు అవన్నీ అమెరికా నుంచి కానీ ఏ దేశం నుంచి కానీ మన భారతదేశం లోపలికి మేము రానివ్వం అని నరేంద్ర మోదీ గారు గట్టిగా నిలబడ్డారు. నిలబడేసరికి ట్రంపాసురుడు టారిఫ్లేసి ఏదో బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు, కేర్ చేయట్లేదు మోదీ గారు. సమస్య నరేంద్ర మోదీ గారు వర్సెస్ ట్రంపాసురుడి మధ్యలో కాదండి, సమస్య మన భారతదేశంలో ఉండే అతి నీచమైన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, కమ్యూనిస్టులు, అర్బన్ నక్సల్స్, మన తెలుగు దినపత్రికల్లో కొన్ని పెద్ద పెద్ద దినపత్రికలు, పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు, మన తెలుగులో అర్బన్ నక్సల్స్ పనిచేస్తున్నటువంటి పత్రికలు, మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, కొన్ని జర్మన్ షెపర్డ్స్, వీళ్ళందరూ కలిసి నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్ముతున్నారు. ఏమని? అమెరికాకు భయపడి మోడీ ఏదో ఆపరేషన్ సింధూర్ యుద్ధాన్ని ఆపాడు అని, ట్రంప్కి ఏదో భయపడుతున్నాడు అని, భయపడ్డాడు అని ఇష్టం వచ్చినట్టుగా విషం చిమ్మడం మొదలుపెట్టారు. ఏమంటే నిజంగా ట్రంపాసురునికి భయపడే గనక యుద్ధం ఆపితే అసలు మన మీద టారిఫ్లు ఎందుకు వేస్తాడు ట్రంప్? ట్రంప్ చెప్పేది అసలు వినట్లేదు, ట్రంప్ని కేర్ కూడా చేయట్లేదని కదా టారిఫ్లు వేస్తోంది. అర్థమైంది కదా మీకు? సో ఇప్పుడు ట్రంప్ మాట్లాడిన డెడ్ ఎకానమీ అనేటటువంటి వాక్యాలు ఎంత దరిద్రమైన, ఎంత నీచమైన, ఎంత పనికిమాలిన వ్యాఖ్యలు అనేది అర్థమవుతోంది కదా. నాకు ఇక్కడ ఆశ్చర్యం కలిగేది ఏంటంటే, అమెరికా లాంటి ఒక గొప్ప దేశం, ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశం, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ ఉన్నటువంటి గొప్ప దేశానికి ఇలా ఒక లూజ్ టాక్తో మాట్లాడే వ్యక్తి అధ్యక్షుడు అవడం అనేది చాలా దారుణం. ఎందుకంటే దాని ఇంపాక్ట్ అమెరికా మీద పడుతుంది, అమెరికా వర్సెస్ వేరే దేశాల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాల మీద పడుతుంది. చాలా దేశాలతో సంబంధ బాంధవ్యాలు మొత్తం చెడగొట్టి పెట్టాడు ట్రంప్ ఈ ఐదారు నెలల్లో. ఊసరవెల్లిలాగా ఎలా పడితే అలా మాటలు మారుస్తూ ఉంటాడు. ట్రంప్ మాట్లాడుతున్నప్పుడు ట్రంప్ మాట్లాడుతున్నాడు అని రాదండి, అమెరికన్ ప్రెసిడెంట్ యొక్క అభిప్రాయము, అమెరికా యొక్క అభిప్రాయము అన్నట్టుగా పోర్ట్రే అవుతుంది ప్రపంచంలో. సో ఆయన ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, అది కూడా భారతదేశం లాంటి దేశం గురించి మాట్లాడేటప్పుడు. నిజంగా మన భారతదేశంలో గనక చాలా వస్తువులు నిజంగా జాతీయ భావంతో కొనడం మానేస్తే ప్రెజర్ చాలా పెరుగుతుంది ట్రంపాసురుడి మీద. ఇంకా అవన్నీ చేయట్లేదు మన వాళ్ళు. కానీ మోదీ గారు కూడా మొన్న చెప్పారు, హ్యాపీగా కొనండి, అది ఏ దేశంలో తయారైన వస్తువు అనే సంబంధం లేదు, కొనండి. కానీ అంటే అది ఆ కంపెనీ ఏదైనా కానివ్వండి, అది అమెరికన్ కంపెనీయా, ఆస్ట్రేలియన్ కంపెనీయా, యూకేనా సంబంధం లేదు, ఏ కంపెనీ వస్తువు అయినా కొనండి, కానీ అది మేడ్ ఇన్ ఇండియా అయ్యి ఉండాలి. ఆ కంపెనీ మన భారతదేశంలో ఉండి మన భారతదేశంలో తయారవ్వాలి ఆ కంపెనీ వస్తువులు, అప్పుడు కొనండి అన్నారు. సో that మనకు ఉద్యోగాలు పెరుగుతాయి, వేరే లాభాలు కూడా చాలా ఉంటాయి మన భారత యువతకు, ఈవెన్ నాలెడ్జ్ షేరింగ్ విషయంలో కానీ ఇంకా చాలా చాలా లాభాలు. ఇప్పుడు యాపిల్ కూడా అండి శ్రీపెరంబుదూరులో తయారవుతోంది. ఫాక్స్కాన్ వాళ్ళు ఆ జోడ్నా మొత్తం మన శ్రీపెరంబుదూరులో తయారవుతున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. మాకు శ్రీపెరంబుదూరు అనగానే రామానుజాచార్యుల వారి పుట్టిన ఊరు అనేది గుర్తొస్తుంది. చాలా అద్భుతమైన విశిష్టాద్వైత ఫిలాసఫీని ఇచ్చిన రామానుజాచార్యుల వారు పుట్టినటువంటి ప్రదేశం శ్రీపెరంబుదూరు. చాలా హిస్టారికల్ ప్రదేశం. ఆ తర్వాత చాలా మందికి శ్రీపెరంబుదూరు అనగానే రాజీవ్ గాంధీని చంపేసిన ప్లేసు అనేది గుర్తుండిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళా శ్రీపెరంబుదూరు అనగానే మొత్తం అంతర్జాతీయంగా ఏంటంటే అక్కడ ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. నరేంద్ర మోదీ తెలివితేటల వల్ల చైనాకు వెళ్లాల్సినటువంటి పెద్ద project Apple iPhone manufacturing company శ్రీపెరంబుదూరులో పెట్టారు అనేది గుర్తొస్తుంది. ఫాక్స్కాన్ అండి, మూడు వందల ఎకరాల క్యాంపస్ మన భారతదేశంలో పెట్టారు. ముప్పై వేల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు అక్కడ. ట్రంపాసురుడేమో యాపిల్ కంపెనీకి చెప్తున్నాడు, మన అమెరికాకు వచ్చేసేయండి, యూఎస్ఏలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి, ఇండియాలో పెట్టకండి అని చెప్తున్నాడు. కానీ యాపిల్ కంపెనీ సీఈఓ కూడా కేర్ చేయలేదు ట్రంప్ని. ఎల్లెలవో అమెరికాలో యాపిల్ ఫోన్ తయారు చేయాలంటే ఇప్పుడు ఫోన్ ఎంతకైతే అమ్ముతున్నామో ప్రపంచంలో అంతకు నాలుగు రెట్లు ఐదు రెట్లు రేటు పెట్టి అమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే లేబర్ కాస్ట్ చాలా దారుణంగా ఉంటుంది మన అమెరికా లోపల, చాలా ఎక్కువగా ఉంటుంది. అదే భారతదేశంలో చాలా తక్కువకు తయారైపోతుంది. సో సచ్చినట్టు మేము భారతదేశంలోనే పెడతాము అని యాపిల్ కంపెనీ సీఈఓ చెప్పాడు ట్రంప్కి. సో అమెరికాలో ఉండే పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలే వాళ్ళ ప్రెసిడెంట్ మాట్లాడేది పట్టించుకోవట్లేదు, కేర్ చేయట్లేదు. అలాంటి ట్రంపాసురుడు మాట్లాడేటటువంటి మాటలు, భారతదేశానికి వ్యతిరేకంగా ఏదైనా లూజ్ టాక్తో మాట్లాడే మాటల్ని, ఉద్దేశపూర్వకంగా కాదు, లూజ్ టాక్తో మాట్లాడే మాటల్ని, తన పర్సనల్ ఈగో హర్ట్ అయిందని చెప్పి మాట్లాడే మాటల్ని, మోదీ గారి కరిష్మా చూసి కడుపంటతో మాట్లాడే మాటల్ని మన భారతదేశంలో నీచ నికృష్టమైన కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంటుంది. ట్రంప్ ఆయన దేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను వెళ్ళగొట్టడము ఏమేం చేయాలి దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే సరిపోతుంది, అమెరికా సగం బాగుపడుతుంది. కనీసం సగం మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను ట్రంప్ తరిమేయగలిగినా అమెరికా చాలా బాగుపడుతుంది. ఆయన ఆ పని మీద కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుంది. మన భారతదేశంతో సంబంధ బాంధవ్యాలు చెడగొట్టుకోవడం గురించి కాదు. మళ్ళీ నిన్నగాక మొన్న నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు నాడు ట్వీట్ పెట్టాడు, మోదీ గారికి ఫోన్ చేశాడు, విషెస్ చెప్పాడు. భారత్ అమెరికా మధ్య సంబంధాలకేం సమస్య లేదు, మోదీ నాకు ఎప్పటికీ స్నేహితుడే, కానీ రష్యాను యుద్ధం ఆపేయించాలి అన్న ఉద్దేశంతోనే మేము భారత్ మీద టారిఫ్లు వేస్తున్నాము, ఇట్లా మాట్లాడాడు ట్రంప్. ఈవెన్ నిన్నగాక మొన్న యూకే కూడా వెళ్ళాడు ట్రంప్, అక్కడ కూడా మాట్లాడిన మాటలు ఏంటి అంటే చెప్తున్నాను ఇవన్నీ. సో ఐఫోన్ సెవెంటీన్ లాంచ్ అన్నది ఒక అద్భుతమైన మెసేజ్ను అమెరికా కూడా పంపించింది. అంటే భారతదేశంలో బయ్యింగ్ పవర్ ఏ స్థాయిలో ఉంది అన్నటువంటి మెసేజ్ వెళ్తుంది. అదే విషయం. ధన్యవాదాలు.